హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది సమ్మర్ స్పెషల్ mango falooda. ఈ mango falooda చేసుకోవడం ఎంత ఈజీయో తింటే అంత టేస్టీగా ఉంటుంది. మరి సూపర్ టేస్టీ mango ఫలూదాని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఏం చేయాలి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ falooda కోసం పాలను రెడీ చేసుకోవాలి. దానికోసం పాలను స్టవ్ మీద పెట్టి ఓ పొంగు రానివ్వండి. పాలు ఇలా పొంగొచ్చాక దానిలో ఒక 2-3 స్పూన్ల పంచదారని వేసి కలపాలి. పంచదార కరిగిన తర్వాత కూడా దీన్ని ఓ 2-3 పొంగులు రానిచ్చారంటే పాలు కొంచెం మరుగుతాయి. అప్పుడు స్టవ్ మీద నుండి దించేసి వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ తర్వాత సేమియాని కూడా ఉడికించుకోవాలి. దానికోసం నేను ముందు సేమియాని కొంచెం నెయ్యిలో రోస్ట్ చేసి అప్పుడు నీళ్లు పోసి ఉడికించా. ఇలా నెయ్యిలో రోస్ట్ చేస్తే సేమియా ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. పైగా నెయ్యిలో రోస్ట్ చేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకొద్దు అని అంటే రోస్ట్ చేయకుండా సేమియాని ఉత్తినే ఉడికించేయచ్చు. ఇలా సేమియా కూడా ఉడికాక దాన్ని కూడా వడకట్టేసి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఆ తర్వాత మామిడికాయ చెక్కును తీసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీనిలోనే ఆ మామిడికాయ పులుపుని బట్టి మీ టేస్ట్ని బట్టి పంచదారని కూడా వేసి మిక్సీలోనే పేస్ట్ చేసేయండి. ఇలా చేసిన ఈ mango పేస్ట్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది కూడా మనం సర్వ్ చేసే టైంకి చల్లగా అవుతుంది. మీరు ఎప్పుడు తిందాం అనుకుంటున్నారో దానికి జస్ట్ ఒక 10-15 నిమిషాల ముందు సబ్జా గింజలను కూడా నీళ్ళలో వేసి పక్కన పెట్టుకుంటే అవి కూడా విచ్చుకుంటాయి. ఇలా అన్నీ రెడీగా పెట్టేసుకుంటే జస్ట్ 2 అంటే 2 నిమిషాల్లో ఫలూదాని చేసేసుకోవచ్చు. నేను ఇట్లా అన్నీ రెడీ పెట్టుకున్నాను కదా. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని దానిలో ఫస్ట్ mango ప్యూరీని, ఆ పైన సబ్జా గింజల్ని, కొద్దిగా టూటీ ఫ్రూటీని, సన్నగా తరిగిన బాదం పప్పుల్ని కూడా వేసుకున్నాను. ఆ పైన కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని కూడా వేసి తర్వాత ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకున్నా. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా పాలు, వాటిని పోసుకుని పైన mango ఐస్ క్రీమ్ని వేసుకున్నా. mango falooda కాబట్టి mango ice cream వేస్తే బెస్ట్. ఒకవేళ మీ దగ్గర mango ఐస్ క్రీమ్ లేదంటే వెనిలా కూడా వేసుకోవచ్చు. ఆ పైన ఇంకొకసారి కొద్దిగా mango ప్యూరీని, బాదం పప్పుల్ని, పైన ఒక చెర్రీని వేసుకున్నా నేను. మీరు కావాలంటే కొద్దిగా టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని లేయర్స్లా వేసుకున్నాక వీటిని వెంటనే సర్వ్ చేయండి. దీన్ని చల్లచల్లగా తింటే చాలా బాగుంటుంది. ఇంకొకటి, పాలు చల్లారాక మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ ఫ్రిడ్జ్లో పెట్టే ముందే దానిలో కొద్దిగా mango ప్యూరీని కలుపుకుంటే ఇంకా mango టేస్ట్ బాగా వస్తుంది. సో మీకు కావాలంటే అలా కూడా కలుపుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఈ mango falooda? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.